నిస్తారు నేనే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పుణ్యము అవి చచ్చిన ఆడొస్తున్నారు ముసలి ఎందుకని అంటే వాళ్ళు నాలుగుకి మూట్కు లాగొట్టి జగన్ ముందు తలుపు దట్టిచ్చినట్టు అవతలకి అని చెప్పినాడు వీళ్ళు ఏమని చెప్పినారు అతని కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతది రేపు ముందుకు వస్తాదినే గెలుస్తాడని మనం గెలద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దాం అంటే అంతలా ఆయన ఎప్పుడైతే తలుపు దట్టిచ్చినాడు ఆయనే మాకు మా అయినా మా కొడుకు అయినా మా అల్లుడైనా మా చెన్న పెద్ద ఎవరైనా సమస్తం జగన్ వీళ్ళు మనుషులు పీక్కు తింటారు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు ఆయన పేదలకు సహాయం చేస్తారు మన ఆయన లచ్చినంగా నూరేళ్లు ఉండాలి జగన్ నూరేళ్లు ఉండాల జగన్ నయావసి పోసుకొని నూరేళ్ళు సల్లగా ఉండాలి

ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టి చేసినాడు ఇప్పుడు పింఛకెత్తుకు వచ్చేసి చేసింది చంద్రబాబు నాయుడు కదా ఇంక చంద్రబాబు చేసింది చంద్రబాబు నాయుడు వస్తే కురదు పైరు పండదు ఆ బోబాకలో పోయి మనం పోయి పెళ్ళకూరులో చెప్తూ కుట్టుకోవాలి సందల దాకా ఆ నా కొడుకు వచ్చినాడు అనుకో జగన్ బంగారాల మన ఇంటికి వస్తాయి అన్ని వస్తాయి మంచి చేసినాడు కానీ చెడ చేయలే వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా మంచి మనకేం కావాలని నీళ్ళకి వచ్చినాయి పొద్దునేది వేలు పడ్డాయి పింఛినిచ్చినాడు ఏదో మనకు ఇంకేమైనా కావాలంటే కూడా ఏమైనా సహాయం చేస్తానేమో అన్నాడు అన్నీ చేసినాడు ఈ చంద్రబాబు నాయుడు దొన్నపోతున్నట్టున్నాడు ఉన్నాడు దొన్నపోతుడు లాస్ట్ లెక్కొచ్చినకే ముసలి వాళ్ళు ఎట్లా నడిచిపోవాలా ఏ బస్సుకు పోవాలి వాళ్ళు ఏడ నుంచి రావాలా ఈ పింఛిని ఎట్ట తీసుకోవాలా వాళ్ళు ముసలి వాళ్ళకి ఏమైనా కళ్ళు కనపడతాయా వాళ్ళు ఎక్కడ పోతారు మనం అయితే పోతాం వాళ్ళు బాగా వెళ్తారు కళ్ళు లేరు వాళ్ళు కళ్ళు లేని వాళ్ళ అయ్యి పుణ్యము బంగారు నాయన ఆ నాయన గురించే ఇప్పుడు పింఛిని కోళ్ళు లేకుండా పోయింది మనకు తెచ్చిస్తున్నాడు పిలుస్తున్నాడు నాలుగే నాలుగు లేండమ్మా ఇస్తామని ఆ ఏ మా మహాన్ బాడు పుణ్యము చంద్రబాబు అటోడు చంద్రబాబు నాయుడు అట తోడు నానే బ్యాడికేనే ఏము జగన్ గెలుస్తాడు ఈసారి జగనే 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 ఆమెకి భూమి పుట్టేట్లేదు కదా కొడుకు చూస్తాడా నేనే చూస్తాన ఆ పింఛిని వస్తుంది అలాగే పెంచినీవి వస్తుందని ఆ పొగా కోడికి మాత్ర లోడికి లోడుకి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన మూడు వేల రూపాయలు చాలపోతే ఇంకా ఐదు వందలు ఆరు వందలు అప్పు చేస్తాను ఇప్పుడు పింఛనీ దొరకలేదు రాసిన ఇంటికి అడిగి తెచ్చిస్తున్నాడా అది బంద్ చేస్తారు ఇప్పుడు పింఛనీ రాలేదు మరి ఇంకా నారా లోకేసు చంద్రబాబు నాయుడు అలా వచ్చిస్తారా లేకపోతే ఇప్పుడు మా ముసలిదాని పట్టుకొని కానీ ముష్టి అడుక్కోవాలరా ఈ రకం చేస్తున్నాడు సచివాలయం ఇప్పుడు సచిం దానికి నేనా వెళ్ళిపోతానా అన కొడుకు ఆన కొడుకు ఇలా అందరు ఉసురుతాయి ఓట్లు గెలిస్తాడా అది గెలిచి బాగా పడతాడా ఉసురు మాత్రం అప్పుడు చంద్రబాబు నాయుడు అన్నప్పుడు కాని ఈ రకం కాని ఇచ్చిందిరా బాగుంటుంది అప్పుడు ఇంకా అల్లా ఎవరితో ముష్టిదాయి ఈ పంచాయతీకి బగాపిండి పంచాయతీకి ఒక సీఎప్ ముష్టిదానికి పెట్టాడు ఈ పెద్ద సొమ్ము తినుకోని అది ఇచ్చేది భీము ఏ ఫిల్లేజ్ పరిగెడితే ఒక్క రోజు కానీ ఎవరితో బాగోలేదు ఒక ఊరికెళ్ళి ఉండిపోయి మరస్ట్ రోజు అంతవరకు ఆ భీము లేవు ఏమంతే నీ భీము ఎక్కడికి వెళ్ళిపోయాయి అనగా అన్నాడు ఈ పది సంవత్సరాలు వేలు పడి చేసి ఆయన తెచ్చాడు ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు ఇస్తున్నాడు ఇంటింటి భీము పెంచి ఆశ పెడితే ఇది లేదు అటు కూలికి దాన్ని కొదిలేసి ఆయన కింద సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటి కాసుపడము పొగాకు లేదని గొల్లు మాత్రం లేవని గొల్లు ఎక్కడి నుండి నేను తెచ్చిస్తానని కొదిలేసి కూలికి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా ఏం బాగా పడిపోతాడు రాడు ఓట్లేసి ఆ కొడుకు ఎక్కడికి వస్తే మకాన్ని ఊసేస్తాను ఈ ఈ చంద్రబాబు రాడు ఏదో కేసు పెట్టి ఇంకా పింఛన్ లాగా మళ్ళీ తెచ్చు కాడికి చంద్రబాబు వాడు ఎట్టరు పుట్టినాడు ఏం కదా అర్థం రాలే ఈ వచ్చి లక్షణంగా పింఛన్లుస్తుండ లక్షణంగా పొద్దున్న వచ్చి ఎనిమిది గంటలకి ఏడు గంటలకి వచ్చి ఫ్రిడ్జులు ఇస్తుండే ఇంకా మళ్ళీ పుష్పటి కాస్త లేకపోతే చంద్రబాబు తెచ్చిస్తారా ఇచ్చట ఏమి చెప్పాలా దేవుడు లక్షణంగా ఫ్రిడ్జులుండే ఇప్పుడు కంటే ఆసుపత్రికి ఎవరైనా మందులు చేయడానికి పోతుంటుంది ఫిడ్జులు ఇవ్వకూడదు అవి ఇవ్వకూడదు అని ఏం ఇది పెద్ద జర